Audio Jungle.
ఆదిలో పెరగి వేద వేద బ్రహ్మాదులకెల్ల వేదమునిచ్చి వేద వేద బ్రహ్మాదులకెల్ల వేదమునిచ్చి మూలము తెలిపితే కూర్చున్న మునుల కపుడు విష్ణు మాయకాడు విశ్వడు సత్యవంతుడు బ్రహ్మ వ్రాత పూతకాడు రాసిన ఒక జాము ఆరాత్రి వేళ.
రాత్రి ఒక జాము హారాత్రి వేళ.
కాని లోకమునకు కొంకం రక్కులు రక్కుతూ యారి నడుచుతూ చేతుల కొంక వాలి కత్తి కోరసలనము ఏ మేసమ్మ ఎదురు తిప్పి మిడికుడు తిప్పి ఏ పక్కన సిందాడి మంట అండజ పిండజ వినాయక అలంకృత అలంకృత ఏయ్ మహీరణ మహీరణ అవయుక్త అలంకృత ఏయ్ కృతాయుగ త్రేతాయుగ ద్వాపారం కలియుగం ఎన్ని వచ్చినాయి? పద్దెనిమిది వస్తాయి చూసుకో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదమూడు పది పది పద్నాలుగు పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది పద్దెనిమిది వచ్చినాయి.
పంతొమ్మిది పద్దెనిమిది
పద్దెనిమిది.
ఒకటి రెండు ఇంకా నేనే ఎక్కువ
నువ్వు ఎక్కువ రాసుకున్నావు.
నువ్వే నువ్వే ఏడు పడుతు.
రాసిన సువాయి, నేనే ఎక్కువ రాసిన,
నువ్వు అసలు పంతులువేనా? అసలు చదువు వస్తా రాదా?
నేనే ఎక్కువ రాసిన సువాయి.
ఏడు.
ఆహా
ఏయ్ సర్వశూన్యం మిసలమ్మ స్వయంభ ఏది లేదు.
ఆహా
శూన్యం, ఏమి లేదు.
అప్పుడు నా భూమి నా భూమి నా జలం చైవో నా తేజో నా చ వాయువ నా చ విష్ణు నా రుద్రాక్ష తారకం సర్వశూన్యం నిలాలంబో స్వయంభో.
ఆహా.
అంటే అప్పుడు భూమి లేదు, ఆకాశం లేదు, హతలము సుతలము తలాతలము మహాతలము పాతాళము, ఈ ఏడు లోకాల కింద ఉన్నది సముద్రం, భూమి.
లేదు. ఈ సముద్రం
అప్పుడంతా సముద్రమే. అంతా సముద్రం ఎక్కడ ఉందో చీకటి,
చీకటి, సప్త సముద్రం నిర్వికారం, స్వయంభూ
నిర్వీకారం, స్వయంభో. ఆ స్వయంభులో అంధకారం, ఒక సుడి, ఆ సుడిలో నీటి బుగ్గ, ఆ నీటి బుగ్గలో ముచ్చమంత వెలుగు, ఆ ముచ్చమంత వెలుగు దశ మీద నాదములు పుట్టి ఓం అనే శబ్దం పుట్టింది.
అంధకారం, సుడి,
ఓం అనే శబ్దం పుట్టింది.
ఓం శబ్దం.
ఆ దశ మీద నాదములు పుట్టి ఆ శబ్దములో అనంతయుగంలో ఓంకారనాథం పుట్టింది.
ఆహా, అనంతయుగంలో.
అనంత అద్భుత యుగంలో ఏకో నారాయణమూర్తి జన్మించాడు. అతడే పరబ్రహ్మమూర్తి, పరబ్రహ్మ స్వరూపుడు. పుట్టండు, పుట్టి వెయ్యి చేతులు, వెయ్యి శిరములు, వెయ్యి కన్నులు, వెయ్యి భుజములు, వెయ్యి కాళ్ళు అన్నట్టుగా జలనారాయణుడు జలములో నిండి ఉన్నాడు.
వీరనారాయణ వీరనారాయణ నారాయణ అంటే నారాయణ పరబ్రహ్మ.
అంతర్విష్ణు, ఆ అంతర్విష్ణు ఏకో నారాయణమూర్తి, అతడే పరబ్రహ్మం. పుట్టి ఈ యుగములు నడిపించాలని బాగా చూసి ఆ ముచ్చమంత వెలుగులో ఒక తామర పత్రమును పుట్టించాడు.
ఆహా చూసి తామర పత్రం పువ్వులు సముద్రం అది
పువ్వులు సముద్రం పైన కమలంబులు, తామర కమలములు పుట్టించి ఆ కమలములో వికసించిన కమలములో వికసించగాని అందులో శంకు, ఆ శంకులో నేను పుట్టినయ్యా దేవతలారం. శంకే తల్లి, శంకే తండ్రి
అయితే అప్పుడు ఆనాడు తండ్రి శంకే తండ్రి శంకే తల్లి, ఆ శంకులో నువ్వు పుట్టినవు.
పుట్టి పాదములు కిందికి పైకి శరము కిందికి పెట్టి తప చేస్తున్నా. ఆ తప చేస్తుండగా జడలు జడలు లింగములు పెట్టుకొని పుట్టాను ఆనాడు.
లింగం ఏది ఆనాడు.
ఆ అప్పుడే నాకు ఆది ఆది జాంబవుడు అని పేరు వచ్చేది,
అయితే ఏది అప్పుడు ఆది జాంబవంతుని పేరు వచ్చింది.
పేరు వచ్చాడు. మొదట పుట్టాను. పుట్టి ఆ సముద్రంలో తామర కమల మీద నిలబడి తప చేస్తున్నాను. ఒక యుగం అయిపోయింది. ఇక మూడో యుగములో అప్పుడు ఒక శక్తిని పుట్టించాడు పరబ్రహ్మూర్తి. శక్తిని పుట్టించాడు.
శక్తిని పుట్టించింది చేసింది.
ఆ శక్తి బాగా చూసింది. ఏయ్, ఎవరు పుట్టారు, నేనే పుట్టానా అని భ్రమర రూపం ఎత్తుకొని తిరుగుతున్నది.
భ్రమర రూపం అంటే భ్రమరు భ్రమర అంటే ఏందయ్యా?
ఆ నడుగు పంచాంగం చూసుకోలేము.
పంచంలో ఉన్నది చూస్తా.